Hi friends, welcome to Lakshmi Kitchen. ఇవాల్టి మన మోస్ట్ టేస్టీ రెసిపీ వచ్చేసి కరివేపాకు కారం పొడి. ఈ కంపల్సరిగా తినాల్సిన హెల్దీ రెసిపీ అండి ఇది. వేడి వేడి అన్నంతో తిన్నా, అలాగే ఇడ్లీ, దోశ, ఉప్మా, ఊతప్పం లాంటి బ్రేక్ఫాస్ట్లోకి తిన్నా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా హెల్దీగా ఈ కారపొడిని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు పుచ్చగింజలండి, వాటిని కూడా వేసుకొని వీటన్నింటిని లైట్గా ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా కలుపుకుంటూ నెక్స్ట్ వన్ టేబుల్ స్పూను ధనియాలు, అలాగే వన్ టీ స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూను మెంతులు వేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఏవి కూడా మనకి మాడిపోకూడదు, మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. కాబట్టి ఇలా కలుపుకుంటూ ద్వారగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలను వేసుకొని ద్వారగా ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులోనే పది రెమ్మల కరివేపాకు తీసుకొని కడిగి తడి ఆరిపోయిన తర్వాత ఆ కరివేపాకు మొత్తాన్ని ఇందులో వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అంతకన్నా ఎక్కువసేపు ఫ్రై చేసుకోవద్దండి, కరివేపాకులో ఉండే పోషకాలు వెళ్ళిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్నాక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండుని వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిపోయాక వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా సాల్టు, అలాగే పెద్ద పెద్దగడ్డ వెల్లుల్లిపాయలు వేసుకొని మూత పెట్టి పలుకుగా గ్రైండ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలు తొక్క తీసుకోవద్దండి, అలాగే వేసేసుకోండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకోండి, టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుందండి. ఇలా కొంచెం పలుకుగా గ్రైండ్ చేయండి. దీన్ని సర్వ్ అవుట్ చేసేసుకుందాము. మనకి కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయింది. ఈ పొడి ఇడ్లీ, దోశ, ఉప్మా, ఊతప్పంలోకి చాలా బాగుంటుంది. మీరు ఈ టేస్టీ హెల్దీ కరివేపాకు కారం పొడిని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసము లక్ష్మీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.